దోసాలమ్మ కాలనీ, దీన్నే కడియపులంక కాలనీ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ కాలనీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే రాత్ర ఈ కాలనీ దగ్గరలో ఉన్న నర్సరీలో ఒక పులి కనబడింది. దాని పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో వివరిస్తాను, వచ్చేయండి మరి. హాయ్ అండి, నేను మీ sattibabukadiyapulanka. ఇప్పటివరకు పులి అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రాజనగర్లో ఉంది, లేదా వేరే వేరే చోట్ల ఉంది అని వినటమే కానీ ఈరోజు డైరెక్ట్గా మా ఊరే వచ్చేసింది. అది కూడా 24వ తారీఖు, అంటే నిన్న సాయంత్రం 7, 7:30 ప్రాంతానికి ఇక్కడ ఈ రోడ్డు దాటుతుండగా ఒక వ్యక్తి చూశారు. చూసిన వ్యక్తికి జ్వరం కూడా వచ్చేసింది. నేను ఇప్పుడు ఆయన ఇంటికి కూడా మిమ్మల్ని తీసుకెళ్తాను. ఆయన మాటలు కూడా మీరు విందరు. కానీ రోడ్డు దాటడం తర్వాత ఆ వెళ్ళిన దారి వెనకాల వెళితే అక్కడ పాదముద్రలు, చిరుతపులి పాదముద్రలు కనబడినాయి. అయితే ఒక మనిషి చెప్తే ఎవరు నమ్మరు కదండి. ఆ ముద్రలు చూసి ఇన్ఫామ్ చేస్తే ఫారెస్ట్ ఆఫీసర్లు అందరూ వచ్చి చూసి కన్ఫర్మ్ చేశారు. రాత్రి 8:30, 9 గంటలకు కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన వెంటనే మొత్తం ఊరిలో అందరూ కూడా దాన్ని వాట్సాప్ స్టేటస్లుగా గ్రూపుల్లో షేర్ చేయడం, మా పాదముద్రలు ఫోటో తీయడం, దాంట్లో నేను కూడా కొన్ని నాకు ఫార్వర్డ్ అని కూడా నేను తయారు చేసి అందరికి ఇస్తే నా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. ఇగో ఇప్పుడు జనం కనబడుతున్నారు కదా, ఇదే ప్లేస్లో నిన్న సాయంత్రం ఈ రోడ్డు ఈ పక్క నుంచి ఆ పక్క దాటి ఆ నర్సరీలోకి వెళ్ళినట్టుగా ఆ చూసిన ఆయన చెప్తున్నారు. పాదముద్రలు కనబడిన ప్లేస్ కూడా ఇలా రా చూసారా, ఆ లోపల మనుషులు కనబడుతున్నారు, అక్కడే కనబడ్డాయి. మీకు ఆ పాదముద్ర కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడేనండి ఈ నర్సరీ ప్రాంతంలో సెప్టెంబర్ 24వ తారీఖు రాత్రి 7, 7:30 గంటలకు మధు అనే వ్యక్తి ఈ పాదముద్రల్ని గుర్తించి అటవీ శాఖ అధికారులకి తెలియపరిస్తే వారు వచ్చి ఈ పాదముద్రలను చూసి పరీక్ష చేసి అవి చిరుతపులి ముద్రలే, అంటే చిరుతపులి కాలి ముద్రలే అని నిర్ధారించి దానికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇక్కడ మొత్తం అందరికీ గ్రామస్తులకి మీడియాకి వివరించారు. ఇప్పుడు నా వెనక కనబడుతున్న క్లౌడ్ అంతా కూడా ఫారెస్ట్ ఆఫీసర్ గారు, హై ఆఫీసర్ రేంజ్ అయితే డిఎఫ్ఓ గారు సంథింగ్ ఏదో నాకు పూర్తి తెలీదు. ఆయన మీడియాకి ప్రజలు ఎలా ఉండాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ ఇస్తున్నారు. మీరే చూదురుగాని రండి. ఇది మొత్తం టోటల్ మీడియా అంతా కూడా ఇక్కడే ఉన్నారు. TV9 దగ్గర నుంచి అన్ని టీవీలు ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లో ఆయన ఈ ఇంటర్వ్యూ ఇవ్వడం. మేడం గారు మొత్తం ఇక్కడ లోకల్ ప్రజల్ని ఎలా జాగ్రత్తగా ఉండాలి అలర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ పులి ఏ పరిస్థితిలో ఎక్కడెక్కడ సంచరించేదో అంటే వాళ్ళకున్న అనుభవాన్ని బట్టి ఇక్కడ జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది.
అదే స్ట్రైట్ అలా వెళ్దాం.
అవును, నేను అదే చెప్పేది.
వెళ్ళిన తర్వాత ఊరు టచ్ అవుతుంది.
ఊరు ఏ ఊరు?
బుర్లంక అండి.
ఇందాక వెళ్ళాం కదా బుర్లంక ఊరికే.
సార్ ఊర్లోకి వెళ్ళదు సార్, మీరు వెళ్ళారు.
మీరు ఇలా లెఫ్ట్ తీసుకున్నారు. అది చూస్తారు. మనం.
రాత్రి సుమారు 10:30 గంటలకి మాకు అటవీశాఖ వారు ఇది 100% చిరుతపులి అని చెప్పి మాకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు చెప్పిన సలహా ఏంటంటే, మాకు ప్రతి టెంపుల్ దగ్గర మైక్ సౌండ్స్, జనాలకి అనౌన్స్మెంటు, నెక్స్ట్ ప్రతి ఇంటి దగ్గర లైట్లు, ఎవరి ఇంటి దగ్గర అయితే టేప్ రికార్డు ఉందో వాళ్ళ ఇంటి దగ్గర సౌండ్స్ ఇమీడియట్గా చేయించాలని మీరు సందేశం పంపాలని చెప్పారు. మేము వాళ్ళు చెప్పిన వెంటనే మేము ఏం చేసింది ఏంటంటే, ఇమీడియట్గా ఎక్కడైతే మాకు టెంపుల్స్ అందుబాటులో ఉన్నాయో ప్రస్తుతానికి అప్పుడు ప్రజెంట్ మేము ప్రతి టెంపుల్ దగ్గరికి వెళ్ళి పాటలు వేసి అలాగే అనౌన్స్మెంట్ ప్రతి ఒక్కరికి చేసాం. అలాగే ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే, మాకు పంచాయతీల్లో స్థానికంగా ఎంతమంది ఉంటారో దానికి డబ్బులు వలసదారులు ఎక్కువ ఉంటారు ఇక్కడ మాకు. దాని గురించి కొంచెం ఇబ్బంది అయితే ఏర్పడింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా పని చేసుకునే వాళ్ళే, తెల్లవారుజాము 3 నుంచి 4 గంటలకల్లా లెగిసిపోయి పనికి వెళ్ళిపోయే వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఏం చేసామంటే, సాయంత్రం 7:30 కల్లా పడుకుంటారు కొంతమంది, ఇందులో ఒక 60% మంది. వాళ్ళ సమాచారం తెలిసిందో లేదని ఒక చిన్న మాకు అనుమానంతో ఏం చేసామంటే, 4 ఆటోలతో పెట్టి మొత్తం అంతా కూడా ఊరంతా కూడా మేము అనౌన్స్మెంట్ చేసాం, ఇలా చిరుతపులు ఇలాగ ఉందని. అయినా వినబడిందో లేదని చెప్పి కొన్ని ఇళ్ళకి అనుమానం వచ్చిన ఇల్లు కల్లా మేము తలుపు కొట్టి మరీ చెప్పిన సందర్భం. తెల్లవారుజామున మళ్ళీ ఇంకొక అనుమానం వచ్చి 3 గంటలకల్లా మా యూత్ తోటి వీళ్ళందరితోటి కూడా మొత్తం పంచాయతీ అంతా కూడా పహారా పెట్టి ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా చేసి రాత్రి అయితే మేము కాసుకోగలిగాం. జరిగిన విషయం.
ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు మధు గారిది. ఈయనే మొట్టమొదటిసారి ఆ పులిని చూసిన వ్యక్తి అని ఇక్కడ లోకల్ అందరూ చెప్తే ఆయన కనుక్కుందామని ఇంటికి వచ్చాము. కానీ మధు గారు ఉన్నారండి? మధు గారు లేరు. వాళ్ళ అమ్మగారు అండి ఆవిడ. మధు గారు అత్తయ్య గారు అండి, బామర్ది గారు ఉన్నారు. ఆయన ఏదో ఏ ఫంక్షన్ పాలకొల్లు ఫంక్షన్ పని మీద వెళ్ళారట. మళ్ళీ ఒకసారి నెక్స్ట్ వీడియోలో ఆయన వచ్చాక నేను ఆయన కాంటాక్ట్ చేసి ఆయన ఎలా చూసారో ఆయన అనుభవం ఏంటో కూడా మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఇదే మధు గారి ఇల్లు. మన బ్యాట్లోకి ఆయన ఇప్పుడు లేకపోవడం.